శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఎన్ని పూజలు, ఎన్ని పరిహారాలు చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే, మనకు నిజంగా ఆర్థిక ఇబ్బందులు లేకుండా, డబ్బుకు కష్టం అనేది లేకుండా ఉండాలంటే శుక్ర భగవాను యొక్క ఆశీస్సులు ఉండాలి. అంటే చాలామంది కూడా అంటూ ఉంటారు, నీకు శుక్రదశ పట్టిందిరా అని. నిజంగా తన జీవితంలో ఎంతో కష్టపడినా సరే ఇప్పుడు చూస్తే సడన్గా జీవితంలోకి పైకి వచ్చారు. ఇంట్లో కొత్త ఇల్లు కొనుక్కోవడం కానీ, కార్లు కానీ, బంగ్లాలు కానీ నిజంగా చాలా వరకు రిచ్గా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. చూడ్డానికి బాగుంది, దర్జాగా బ్రతకాలని ఒక స్టేజ్కి రావాలంటే కనుక మనకి శుక్ర భగవానుని యొక్క ఆశీస్సులు ఉండాలన్నమాట. మనకి శుక్ర భగవానుని యొక్క ఆశీస్సులు ఉన్నట్లయితే మన జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తామని మన శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది. అందువల్ల శుక్ర భగవాన్ని ఆకర్షించుకోవాలంటే కనుక మనం కొన్ని కొన్ని విషయాలని శుక్రవారం నాడు శుక్రహోరాలో కనుక మనం ఈ చిన్న పరిహారం కానీ లేదంటే గురువారం రోజైనా సరే చేసుకోవచ్చన్నమాట. శుక్రవారం చేస్తే శుక్ర భగవానుడికి ఇష్టమైన రోజు ఏంటంటే శుక్రవారం కాబట్టి శుక్రహోర సమయంలో కనుక ఇలా చేస్తే చాలా మంచిది. ఇంకా ఏం చేయాలి, దానికి సంబంధించిన విషయాలు ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో వివరంగా చూద్దాము. సాధారణంగా ఇంతకు ముందు కూడా మనం ఎడమ చేతి మీద పడుకునే ముందు ఎప్పుడు కూడా రాత్రిపూట అంటే మనం వారాహి అమ్మవారికి ఎప్పుడు కూడా రాత్రి దేవత కదండి అమ్మవారు. రాత్రిపూట మనము ఎప్పుడు కూడా మన శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక ఏంజల్ నెంబర్ కానివ్వండి, అమ్మవారికి సంబంధించిన ఒక నెంబర్ని కానివ్వండి, మనకి శుక్ర భగవాను నివసించే ప్లేస్ అండి. అంటే ఎడమ చేతిలో ఇప్పుడు రెడ్ కలర్ మార్క్ వేసాను చూసారా, అదే శుక్ర భగవాన్ని నివసించే ఇల్లుగా భావిస్తారనమాట. అందువల్ల అటువంటి సమయంలో అంటే రాత్రి సమయంలో మనం శుక్ర భగవాన్ని తలుచుకుని చక్కగా శుక్రవారం నాడైనా లేదంటే గురువారం రోజైనా సరే గురుహోర సమయం అనేది ఉంటుంది కదండి, గురువారం చేసినా కూడా చాలా మంచిదన్నమాట. మనకి రోజుకి 3 సార్లు వస్తుందన్నమాట హోరా సమయం అనేది. అంటే పొద్దున్న నుంచి, అంటే పొద్దున్న 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, సాయంకాలం 8 నుంచి 9 గంటల వరకు ఈ హోరా సమయంలో చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ హోరా సమయంలో గురువారం అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే శుక్రవారం నాడైనా సరే చేసుకోవచ్చు. శుక్రవారం కూడా ఇదే సేమ్ టైమింగ్స్ అండి. ఇప్పుడు మనం ఏం చేస్తారంటే, మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు మీరు నిజంగా నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, ఈ పరిహారం చేసుకోవచ్చు అనమాట. తినకుండా చేసుకుంటే ఇంకా మంచిది. అక్క మేము మర్చిపోయి తినేసామని అనుకున్న వాళ్ళు ఏమీ పర్వాలేదన్నమాట. మీరు ఇలాగా చక్కగా చేతులు శుభ్రంగా వాష్ చేసుకుని పడుకునే ముందు, నిద్రపోయే ముందు మీరు ఏం చేస్తారంటే, ఎడమ చేతి మీద ఇప్పుడు మార్క్ చేసి చూపించాను కదా, ఆ ప్లేస్లో మీరు ఇంట్లో కనుక జవ్వాది పౌడర్ ఉంటే మన ఇంట్లో చక్కగా సువాసనలు వెదజల్లే ఒక పౌడర్ అనేది, ఆ పౌడర్ పేరు ఏంటంటే జవ్వాది పౌడర్ అండి. ఈ జవ్వాది పౌడర్ స్మెల్ అనేది అంటే సువాసన అనేది చాలా బాగుంటుందన్నమాట. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన వస్తువుల్లో ఈ జవ్వాది పౌడర్ అనేది చాలా ముఖ్యమన్నమాట. అలాంటి ఈ జవ్వాది పౌడర్ని మనం శుక్ర భగవాన్ని కూడా ఆయన్ని మనం ఆకర్షించుకోవాలంటే కనుక నిజంగా ఈ జవ్వాది పౌడర్ అనేది చాలా శక్తివంతమైనదనమాట. అలాంటి జవ్వాది పౌడర్ కానీ, లేదంటే మీ ఇంట్లో ఏదైనా ఒక సెంట్ కానీ స్ప్రే కానీ మంచి వాసన వచ్చే వస్తువులు ఏదైనా సరే మీరు ఉంటాయి కదా, అంటే అత్తరు కానీ సెంటు కానీ అంటుంటారు కదా, అలాంటిది మీ ఇంట్లో వాడేవి ఏవైనా సరే నేను ఇప్పుడు చెప్పబోయే ఎడమ చేతి వైపు చూపించిన చోట మీ అంటే అత్తరునైనా తీసి కొంచెం అక్కడ రాయాలన్నమాట. ఆ ప్లేస్లో రాసిన తర్వాత ఇప్పుడు నేను శుక్ర భగవానికి సంబంధించిన ఒక మంత్రాన్ని చెప్తానండి. ఆ మంత్రాన్ని మీరు కనుక ఒక 11 సార్లు అనుకోండి. అలా అనుకుంటే కనుక మీరు ఈ మంత్రాన్ని గురువారం కూడా చేయవచ్చు, శుక్రవారం కూడా చేయవచ్చు. వారానికి ఈ 2 రోజులు అంటే గురువారం శుక్రవారం ఈ 2 సార్లు మీరు చేశారంటే మీకు మంచి ఫలితం అయితే అమ్మవారు మీకు అందిస్తారనమాట. ఒక్కసారి ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తాను చూడండి. ఆ మంత్రం ఏంటంటే ఓం డ్రాం డ్రీం డ్రమ్ సాహ్ శుక్రాయ నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం డ్రాం డ్రీం డ్రమ్ సాహ్ శుక్రాయ నమః. ఓం డ్రాం డ్రీం డ్రమ్ సాహ్ శుక్రాయ నమః అనే మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం అండి. శుక్ర భగవానుని ఆకర్షించుకోవడం కోసం మనం ఈ ప్లేస్లో మనం రాసుకోవాలన్నమాట. ఇంకేం చేయనవసరం లేదు. రాసుకొని మీరు రోజులో ఎక్కడికైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్లో కొంచెం అత్తరు రాసుకొని, జవ్వాది పౌడర్ కానీ అత్తర్నైనా సరే రాసుకొని ఈ మంత్రాన్ని మీరు రాత్రి సమయంలో మీరు చేసుకుంటే చాలా మంచిదనమాట. హోరా సమయంలో చేసుకుంటే చాలా మంచిదనమాట. అయితే మీరు రాత్రి చేయడం మర్చిపోయాను అనుకునేవారు పొద్దున్న కూడా చేసుకోవచ్చు అనమాట. అప్పుడు కూడా మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ 3 సార్లైనా లేదా 11 సార్లైనా సరే ఈ మంత్రం అనుకుంటే మీకు కొన్ని క్షణాల్లో మీరు అనుకున్నది అనుకున్నట్లుగానే శుక్ర భగవానుని ఆశీర్వాదంతోనే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. మీకు దశ తిరిగిందని అంటూ ఉంటారు కదా, నిజంగా మీ దశ తిరిగినట్టేనండి.
నక్కతోక తొక్కినట్లే. అలా మీ జీవితం మారడానికి ఆయన ఆశీస్సులనేవి ఖచ్చితంగా ఉండాలన్నమాట. అయితే మీరు ఇది గురువారం రోజైనా సరే, శుక్రవారం రోజైనా సరే ఇలా ఒక్కసారి చేసి చూడండి. నిజంగా అస్సలు మీకు అద్భుతాన్ని చూసి అస్సలు మీరు వదిలిపెట్టరు, మరొకసారి మీరే చేసి చూస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఎడమ చేతి పైన అత్తరు కానీ ఏదైనా సెంటు కానీ రాసి 11 సార్లు అమ్మవారి యొక్క మంత్రాన్ని, ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని రాసుకుని 11 సార్లు మీరు కూడా అమ్మవారిని తలుచుకుని ఈ మంత్రం అనుకుని చేసి చూడండి. మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఆ అమ్మవారు మీకు అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని పాటించి, ఈ మంత్రం చెప్పి ఈ పరిహారాన్ని పాటించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.